శ్రీ గణేష శారదా గురుభ్యో నమః. శ్లోకాలు అంతరార్థంలో భాగంగా ఇవాళ వాల్మీకి రాసింది ramayanamలో అసలు కారణభూతమైన శ్లోకం మీకు మనవి చేస్తానండి. అది ఆ శ్లోకం అందరికీ తెలిసిందే. మా నిషాద ప్రతిష్టాత్వం అగమ శాశ్వతీ సమాహ యత్ క్రౌంచ మిథునాదేకం అవధి కామమోహితం. ఇదండి, ఒక పక్షుల జంటని ఓ బోయవాడు కొడితే అది ఒకటి ఆడపక్షి మరణించి కింద ఏడుస్తుంటే మగపక్షి విలపిస్తున్నదిట. అప్పుడు ఆయన నోటమ్మడ శ్లోకం శోకత్వమాగత. ఆ శ్లోకం విచారంలోంచి వచ్చిందండి. అదే మొట్టమొదటి శ్లోకం ఎవరికి? వాల్మీకి. ఆయన తన శిష్యుడు భరద్వాజుడితో చెప్తాడు, ఏంటి నా నోట్లోంచి ఇట్లా వచ్చిందంటే, అప్పుడు బ్రహ్మ వచ్చి తర్వాత చెప్తాడు, అది సరస్వతీ కటాక్షం, నువ్వు ramayanam రాయాలి అని చెప్తే, అక్కడ మా నిషాద, ఓ నిషాద, నువ్వు శాశ్వతమైనటువంటి కీర్తి రాదు, ప్రతిష్ట నా, నీకు మంచి పేరు ప్రతిష్టలు రావు, నువ్వు చెడ్డ పేరు తెచ్చుకుంటావు, ఇటువంటి రెండు పక్షుల్లో ఒక పక్షిని నువ్వు చంపావు, శాశ్వత ఎత్ క్రౌంచమిథునాదేకం అవధి, అందుట్లో ఎంతో ఆనందంగా ఉన్న పక్షుల్లో పక్షి నువ్వు చంపావు అని చెప్పి ఒక శాపరూపమైనటువంటి ఒక శ్లోకం అది. ఇది మామూలు అర్థం. మరి దీనికి రెండో అర్థం ఏంటంటే రామాయణ కథా సూచన దీంట్లో ఉందని పెద్దలు చెప్పారండి. ఏమి రామాయణ కథ? క్రౌంచమిథునం అంటే ప్రేమగా ఉన్నటువంటి పక్షులు అంటే ఎవరు అంటే సీతారాములు. ఆ సీతారాముల్లో ఒకళ్ళని అపహరించుకుపోయినాడు రావణాసురుడు. వాడు నిషాదుడు అనమాట, వాడు దుర్బుద్ధి గలవాడు. అపహరించుకుపోయినావు కాబట్టి ఒరే రావణ, నీకు మా నిషాద, ఓ రావణాసురుడా, నీ నిషాద బుద్ధి నీది, నీకు ప్రతిష్ట నా, నీకు మంచి పేరు రాదు, జీవితంలో ఒక చెడ్డవాడిగా మిగిలిపోతావు అని వాల్మీకి చెప్పి కథాసూచన చేశాడని ఈ మానిషాద అనే శ్లోకంలో రెండో అర్థం కూడా ఉంది అని కొంతమంది పండితులు వివరించడం. అంటే రామాయణ కథాసూచన కూడా ఇక్కడ ఉన్నది. ఎలా ఉన్నది అంటే క్రౌంచ మిథునం వాళ్ళు ఇక్కడ అవధి అంటే చంపాడు, అక్కడ చంపటం కాదు అపహరించడం కూడా అదే మరణంతో ఆవిడ ఎన్నిసార్లు అండి ఆ సీతాదేవి పాపం మరణించాలనుకుంది. ఆ హనుమ వెళ్ళి ఏదో కాపాడాడు కాబట్టి, లేకపోతే ఆ చెట్టు కొమ్మ విరిగిపోయింది, లేకపోతే చచ్చిపోయేది ఆవిడ. అది మరణంతో సమానం. ఆ వియోగం అనేది భార్యాభర్తల వియోగం మరణంతో సమానం. అటువంటి పని చేశాడు రావణాసురుడు. వాడు ఒక నిషాదుడి కింద మనం భావించవచ్చు. ఇది మా నిషాద ప్రతిష్టాత్వం అనే శ్లోకంలో మనకి అంతరార్థంగా కనిపిస్తుంది. ఇక కాబట్టి ఇటువంటివి మనకు ఎన్నో శ్లోకాలు మన సాహిత్యంలో ఉన్నాయండి. స్వస్తి.